మీ ఇంటి పేరు ఏంటండి? రెడ్డి. ఎం కోడూరు. కోడూరు. నారా కోడూరు. నమస్తే. అమ్మాయి దగ్గర కోడూరు. వెయిన్ ఉంటుంది కదా, వెయిన్ పియర్స్ చేసుకొని లోపలికి వెళ్ళిపోద్ది. ఎస్విసి ఏ కేసు పెట్టాలంటే ఎస్విసి తర్వాత ఆర్ఏ
కానీ కొంచెం లోపలికి ప్రొసీడ్ అయింది over period of 10 years.
కానీ
Rarely, pacemaker wires may get infected. So it may be retrieved on the cardiology department itself. So in some cases, they may adhere to the any of the heart valves. So there may be a risk of tricuspid regurgitation and heart rupture and sudden cardiac death. So they have anticipated that complications to occur in this patient, and they referred this patient to CTVS department.
Sir ఆ బాధతోటి వచ్చాము. వైర్ రాలేదు. అది బాగా ఇన్ఫెక్షన్ వచ్చేసి చీములాగా పట్టేసి బాగా ఇన్ఫెక్షన్ వచ్చేసింది. బాగా చలి జ్వరంతో బాగా ఇబ్బంది పడుతున్నాడు. అది ఇక్కడికి వచ్చాము సార్. ఇక్కడికి వస్తే ఆపరేషన్ చేశారు. బాగానే సార్, బాగానే అయిందన్నాడు.
ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే పరిస్థితి అది సార్.
ఎంత ఏ రోగంతో వచ్చింది?
అది పేస్ మేకర్ అయితే అక్కడ బాగా ఇన్ఫెక్షన్ వచ్చేసింది సార్. ఇన్ఫెక్షన్ వచ్చేసి సీమిలాగా వస్తుంది. అంటే ఇక్కడే వేశారు, ఈ గుంటూరు హాస్పిటల్లోనే వేశారు. అది ఆ బాధ తట్టుకోలేక ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తే ఫస్ట్ పేస్ మేకర్ తీశారు. తర్వాత వైర్ మామూలుగా చెప్తే రాదని అన్నారు, రాలేదు. రెండుసార్లు ట్రై చేశారు. పుచ్చిబాబు సార్ గారు ట్రై చేశారు. ట్రై చేస్తే రాలేదు. రాకపోతే మళ్ళీ ఈ వార్డుకు పంపించారు. ఇక్కడ ఓపెన్ చేసి ఆపరేషన్ చేసి ఆ వైర్ తీశారు సార్. నిన్న చేశారు ఆపరేషన్. బాగానే ఉందన్నారు డాక్టర్ సార్ గారు.
ఎలా ఉన్నారు?
బాగానే ఉంది. 50, 60, 64.
64. సిగరెట్లు ఏమైనా తాగుతుంటారా? మరి సిగరెట్లు ఎందుకు మానేసి?
రాత్రి 8ంటికి వచ్చారు, ఇద్దరు వచ్చారు. అబ్బాయి గారు వచ్చారు.
అండి. పేషెంట్ సిఏడి యాంజియోలతో వచ్చారండి. ఇది డబుల్ వెజల్ డిసీజ్, వైద్య పరిభాషలో డబుల్ వెజల్ డిసీజ్ అంటామండి. Tight ostial LAD and OM అండి. రెండు గ్రాఫ్ట్లు కూడా కంప్లీట్ రీవాస్కులేషన్ చేసామండి. అవుట్ సైడ్ అయితే 1,50,000 ప్లస్ ఇంకొక 50,000 అదనంగా మెడిసిన్స్కి అడిగారండి, ఆరోగ్యశ్రీ కాకుండా. మన దగ్గర రాగానే వాళ్ళ కోడలు గారు మన జడ్జి అండి, ఇక్కడే గుంటూరు కోర్టులో. ఇక్కడికి మన యొక్క సేవలు ఇవన్నీ చూసి ఇక్కడ జాయిన్ చేయడం జరిగిందండి. మనం త్వరితగతిన ఫాలోఅప్ చేసి కంప్లీట్ రివాస్కులర్ చేసి పేషెంట్ థర్డ్ పీఓడే రూమ్ షిఫ్ట్ చేసామండి. పేషెంట్ బాగున్నాడండి, బాగా కోలుకున్నాడండి.
గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ కార్డియోథొరాసిక్ డిపార్ట్మెంట్లో ఉన్నామండి. ఇక్కడ శ్రీనివాసరావు గారు మనతో మాట్లాడుతూ ఉన్నారు. శ్రీనివాసరావు గారి మొహంలో అయితే మాత్రం చిరునవ్వులు ఉన్నాయి. ఆ చిరునవ్వులు వెనక ఆయన పడ్డ కష్టం కూడా ఉంది. చాలా చోట్ల తిరిగాడు గుండె ఆపరేషన్ కోసం. గుండె ఆపరేషన్ అని గుండె పట్టు చేతులు పట్టుకొని తిరిగినప్పుడు వైద్య పరిభాషలో మనకి వాళ్ళ ఉన్న స్కీమ్ ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా కొన్ని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అదే కాకుండా దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా మనీ ఒక 2 లక్షలు ఖర్చు అయిద్దని, మొత్తం 3.5 లక్షలు ఖర్చు అయిద్దని వాళ్ళు అడగటం, వాళ్ళు డిమాండ్ చేయడంతో వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మనకి ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగానే వాళ్ళ మనం ఇక్కడ చేయడం జరిగింది. వాళ్ళ పైసా ఖర్చు లేకుండా ఒక కరోనరీ ఆర్టరీ డిసీజ్, సిఏడి అంటే కరోనరీ గుండెకి వచ్చే రక్తనాళాలు బ్లాక్ అయిపోయి గుండె రక్త ప్రసరణ లేక గుండెపోటు వచ్చి చనిపోయే వాళ్ళు మనం ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉన్నాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈవెన్ 15, 20, 30 సంవత్సరాలు కూడా సడన్గా కొలాప్స్ చనిపోయే స్టేజ్లో ఇవాళ వాళ్ళకి ప్రాణం పోయడానికి వాళ్ళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో దాదాపు నేను వచ్చిన తర్వాత 70 ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించడం జరిగింది. సో వాళ్ళలో భాగంగా శ్రీనివాసరావు గారు మాచర్ల నుంచి వచ్చారు. వాళ్ళ బంధువులు కూడా జడ్జి గారే ఉన్నారు. సో వాళ్ళ జడ్జి గారిలో అంతటి విలువైన ఆ వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ ఆదరిస్తూ ఇక్కడ మంచిగా చేస్తారని ఇక్కడ నమ్మకంతో వచ్చినందుకు ముందుగా ఆ కుటుంబమైన ఈ డాక్టర్ల బృందాన్ని కూడా మేము అభినందించాల్సిన అవసరం ఉంది. డాక్టర్లే కాదు, నర్సింగ్ బృందం కూడా ఉంది. వీళ్ళందరూ.